Hi friends, welcome to my channel Ruchulu Rangoli. ఈరోజు నా రొటీన్ లాగా వచ్చేసి వంకాయ కూర, కలర్ రైసు, రొట్టె అయితే చేశాను. టిఫిన్కి అయితే రొట్టె, వంకాయ కర్రీ, మధ్యాహ్నానికి పెరుగు పచ్చడి, కలర్ రైసు ప్రిపేర్ అయితే చేసుకున్నాను. ఇలా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ముందుగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిగడ్డలు బాగా వేగిన తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న వంకాయలు, టమోటాలు, వంకాయలు ఉప్పు నీళ్ళల్లో తరిగి పెట్టుకోవాలంటే చేదు ఉడకకోకుండా ఉంటాయి. ఒక స్టవ్ పైన అయితే కలర్ రైస్కి పెట్టుకున్నాను. అక్కడ ఆ కలర్ రైస్లో కూడా ఉల్లిగడ్డలు, జీడిపప్పు వేసి వేయించుకున్నాను. ఇక్కడ వంకాయ కూరకైతే ఉల్లిగడ్డలు, పోపు దినుసులు, కరివేపాకు వేసి కొద్దిసేపు అయితే వేగిన తర్వాత టమోటాలు వేసి కొంచెం సేపు అయితే మగ్గనిచ్చుకున్నాను. టమోటాలు మగ్గుతున్నప్పుడే ఉప్పు అయితే వేయలేదు, పసుపు, కారము మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకొని ఉంటాం కదా, అల్లము, ఎల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా పేస్టు అన్నీ వేసి మిక్సీ అయితే పట్టుకున్నాను. ఆ పేస్ట్ కూడా నూనెలోనే కొద్దిసేపు అయితే మగ్గనిచ్చుకున్నాను. ఇలా మొత్తం ఉల్లిగడ్డలు, టమోటాలు, అల్లం వెల్లుల్లి పేస్టు అంతా మొత్తం మగ్గిన తర్వాత మనం ఉప్పు నీటిలో నానబెట్టుకొని ఉంటాం కదా వంకాయలు, ఆ వంకాయలు కూడా వేసి కొద్దిసేపు అయితే మగ్గనిచ్చిన తర్వాత వంకాయలన్నీ ఈ గ్రేవీలో మగ్గిన తర్వాత ఒక 2-3 నిమిషాలు మనం గరం మసాలా, ఉప్పు వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నామంటే, మనం కొంచెం పులుసు కావాలంటే వాటర్ వేసుకోవచ్చు. మనకు పులుసులాగా వద్దు, కొంచెం ఫ్రై లాగానే ఉండాలనుకుంటే టమోటాలతోనే వంకాయ అయితే మగ్గిపోతుందండి. వంకాయ కర్రీ తొందరగా మగ్గుతుంది. లేత వంకాయలు అయితే జస్ట్ 5-6 నిమిషాలకే వంకాయ అయితే మగ్గిపోతుంది. నేనైతే కొంచెం పులుసులాగానే చేసుకున్నాను, రొట్టెలోకి అన్నంలోకి ఉంటుందనే ఉద్దేశంతో ఆ విధంగా అయితే చేసుకున్నాను. ఇలా వంకాయలు వేసిన తర్వాత మనం ఉప్పు, గరం మసాలా పౌడరు వేసుకొని కొద్దిసేపు అయితే ఉంచి ప్లేట్ అయితే మూసిపెట్టుకొని సిమ్లో పెట్టి మగ్గనిచ్చుకోవాలండి. ఇక్కడ ఇంకా కలర్ రైస్కి అయితే ఉల్లిగడ్డలు, జీడిపప్పు వేగిన తర్వాత బిర్యానీ ఆకు వేసాను. బిర్యానీ ఆకు వేసిన తర్వాత టమోటా వేసి మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయ వేసానండి. పచ్చిమిరపకాయ ముందే వేస్తే కొంచెం ఘాటు వస్తుందనే ఉద్దేశంతో ముందుగానే పచ్చిమిరపకాయ వేయకోకుండా టమోటా వేసిన తర్వాత అయితే పచ్చిమిరపకాయ వేసాను. ఇలా మొత్తం ఈ టమోటా, ఉల్లిగడ్డ మొత్తం వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ కూడా ఇందులో నూనెలోనే వేసి వేయించుకున్న తర్వాత మీకు పెరుగు కావాలంటే పెరుగు కూడా వేసుకోవచ్చండి. నేనైతే పెరుగు వేయలేదు, పెరుగు బదులు నిమ్మకాయ అయితే పిండాను. నిమ్మకాయ పిండడం వల్ల అన్నం కూడా పొడి పొడి ఉంటుంది, మెతుకు మెతుకు కూడా అతుక్కోకుండా ఉంటుందండి. ఇలా మొత్తం వేగిన తర్వాత ఈ మసాలాలోనే బియ్యం వేసి కొద్దిసేపు 2-3 నిమిషాలు అయితే కలిపెట్టి మసాలా అంతా మనం బియ్యానికి పట్టుకునే విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత మనం ఒక గ్లాస్ బియ్యానికి, నేనైతే కొత్త బియ్యం అండి, ఒక గ్లాస్ బియ్యానికి 1.5 నీళ్ళు అయితే పోసాను. పాత బియ్యం వాడే వాళ్ళైతే ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎసురు పోసిన తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకోవడం వల్ల కలర్ రైస్ కూడా టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇంకా చివరిలో ఉప్పు అయితే వేసుకొని ప్లేట్ మూసుకొని సిమ్లో పెట్టి అయితే ఒక 20 నిమిషాలు మగ్గనిచ్చుకోవాలి. ఇలా అన్నం ఇక్కడైతే వంకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. చివరిలో ఒకసారి ఉప్పు అయితే చూసుకుందాం. మనకు టమోటా పడి ఉంటుంది కాబట్టి పులుపు ఉండడం వల్ల ఉప్పు తక్కువ అవుతుంది. అందుకోసమని ఉప్పు అయితే ఒకసారి చూసుకొని సరిపోకుంటే ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత చివరిలో కొత్తిమీర వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసి పెట్టుకున్నాను. వంకాయ కూర అయితే రెడీ అయింది. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. నేనైతే వంకాయ కర్రీ ఈ విధంగా చేసుకుంటాను. వంకాయ కర్రీ మహారాజుతో పోలుస్తారు. వంకాయ చేసుకునే పద్ధతిలో చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఎప్పుడు ఇలా పులుసు కాకుండా అప్పుడప్పుడు గుత్తి వంకాయ కూడా చేసుకుంటూ ఉంటాము. ఇప్పుడు వంకాయలు కూడా మార్కెట్లో పోలూరు వంకాయలు అయితే కిలో 120 రూపాయలు అయితే ఉన్నాయి. ఇలా వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిన తర్వాత ఇంకా కలర్ రైస్ కూడా ఒకసారి అయితే చూసుకున్నాను. ఇంకా ఉడకలేదండి కలర్ రైస్ అయితే. మనం కలర్ రైస్ ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవడానికి ఒక స్పూను రైస్లో పెట్టి చూసుకున్నామంటే మనకు స్పూన్కి మెతుకులు అతుక్కోకుండా అంటే రైస్ అయితే ఉడికినట్టండి. తెలియని వాళ్ళకైతే ఇది ఒక గుర్తులాగా చిన్న చిట్కాలాగా చెప్తున్నాను. మా వీడియోస్కి నచ్చినట్లయితే లైక్.